వామాకులు తెంపుతూ ఉంటే ఒక చిన్న స్టోరీ గుర్తుకొచ్చింది. అదేంటంటే ఒక తండ్రి ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తగారింటికి పంపాడంట. పంపిన ఒక 2-3 మంత్స్ తర్వాత మా అమ్మాయి ఎలా ఉందా అని చెప్పి చూడటానికి తను వాళ్ళ అమ్మాయి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళాడంట.
వెళ్ళి
వెళ్ళి అమ్మాయిని చూసి ఇంటికి వచ్చేసి ఒక దగ్గర అలా కూర్చొని ఉన్నాడంట.
అప్పుడు
వాళ్ళ వైఫ్ వెళ్ళేసి, ఏమండి అమ్మాయి కాడికి వెళ్ళారు కదా, అమ్మాయి ఎలా ఉందని చెప్పి అని అడిగిందంట వాళ్ళ వైఫ్.
అలా
ఆ తల్లి అడగగానే ఆ తండ్రి ఒక చిన్న చిరునవ్వు నవ్వి, మన మోచేయి గడపకి తగిలితే ఎలా ఉంటుందో అలా ఉంది అమ్మాయి అక్కడ అని చెప్పేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడంట. తల్లికి ఏం అర్థం కాక తను ఒక చిన్న చిరునవ్వు నవ్వుకొని, అబ్బా మా అమ్మాయి అత్తగారింట్లో చాలా హ్యాపీగా ఉంది కావాలని చెప్పేసి తను అక్కడి నుంచి వెళ్ళిపోయిందంట. ఇంకా పక్క రోజు ఆ తల్లి చంకలో నీళ్ల బిందె పెట్టుకొని ఇంటి లోపలికి వస్తుండగా మోచేయి వచ్చేసి గడపకి తగిలిందంట. అప్పుడు అర్థమైందంట ఆ తల్లికి తన బిడ్డ అత్తగారింట్లో ఎలా ఉంది అనేసి.
సరే.
సరే గాని ఇంతకీ మీరు చెప్పండి, ఆ అమ్మాయి అత్తగారింట్లో హ్యాపీగా ఉందా సాడ్గా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఈ ఆకులతో నేనైతే పూరి చేస్తాను, లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూసేసేయండి.